Ugadi రోజున సన్న బియ్యం పంపిణీ ప్రారంభం. ఇక ఈ వార్త చెప్పుకోవాలి మనం. చాలామంది ఈ సన్న బియ్యం చెప్పి చెప్పి నీకు అష్టకత్తలేదా అని నన్ను కూడా తిడుతుర్రు. కానీ మళ్ళీ ఇవాళ ఇంకో కొత్త ముచ్చట ఏదో చెప్పినట్టు విందాం. ఎందుకంటే ప్రతిరోజు కొత్త వార్తలు చదువుకోవాల్సిందే కాబట్టి అప్డేట్స్ ఏమొస్తాయి మనం చదువుకోవాల్సిందే. హుజూర్నగర్లో సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అని మంత్రి ఉత్తమ్ అంటుండు. రేషన్ కార్డులకు సంబంధించి ముచ్చట చూద్దాం. Ugadi న సన్న బియ్యం పంపిణీ ప్రారంభం, దాంతోపాటు హుజూర్నగర్లో సీఎం రేవంత్ ఆధ్వర్యంలో దీంట్లో ఏమేమి విధి విధానాలు ఉన్నాయో చూద్దాం. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అక్కడ ఉన్నాడు. రాష్ట్రంలో సన్న బియ్యం పంపిణీ సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా హుజూర్నగర్ నుంచి ugadi పండుగ రోజే ప్రారంభించనున్నట్టు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. అయితే రాష్ట్ర చరిత్రలోనే పేదల జీవితాల్లో విప్లవాత్మక మార్పు రాబోతుందని ధీమా వ్యక్తం చేశారు. శుక్రవారం సచివాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్తో కలిసి ఆయన మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పంపిణీ చేసే రేషన్ బియ్యం చాలామంది లబ్ధిదారులు ఉపయోగించుకోవడం లేదని, దొడ్డు బియ్యం కావడంతో డీలర్ల నుంచి బ్లాకులు అక్కడక్కడ అమ్మకాలు చేస్తున్నారని పేర్కొన్నారు. ఏటా 7,000 కోట్ల నుంచి 8,000 కోట్ల విలువైన బియ్యం దుర్వినియోగం అవుతుందని వెల్లడించారు. ఇది ఒక పీడిఎస్ రైస్ను పట్టుకోవడం ఆ పోలీసులకు మామూలు, ఈ పౌర సరఫరాల శాఖకు మామూలు, రెవెన్యూకు మామూలు, ట్రాన్స్పోర్ట్కు మామూలు, ఇట్లా ఈ పీడిఎస్ బియ్యం అనేది చుట్టూ పెద్ద ఒక గందరగోళం, ఒక పెద్ద మాఫియానే మోపోయింది. సో దాన్ని కట్టడి అవుతుందా మరి ఈ సన్న బియ్యం రావడంతో అనేది మనం చూడాలి. ఎందుకంటే దొడ్డు బియ్యం తిననోడు సన్న బియ్యం అన్న తింటాడా? మరి ఈ రిచ్ కిడ్స్ చాలామందికి ఆ రేషన్ కార్డులు అమ్ముకుని బియ్యం అమ్ముకునేటోళ్ళని కూడా మీద చర్యలు తీసుకోవాలి. ఈ కొనేటోడు అమ్మేటోడు తిరిగేటోడే కాకుండా రేషన్ బియ్యాన్ని అమ్ముతున్న మీద చర్యలు తీసుకోవాలి. వీలైతే ration card డిలీట్ చేసి పడేయాలి. ఓవైపు పేదోడు మధ్యతరగతోడు రేషన్ కార్డుల కోసం నానా తిప్పలు పడుతూ ఉంటే, గత 10 ఏళ్ళ నుంచి ఎదురు చూస్తూ ఉంటే బాగా సోనా మసూరి బీపీటీ ఇంతింత పొడుగు రైస్ తినడానికి అలవాటు పడ్డోడు ఈ రేషన్ బియ్యం తినకుండా బ్లాక్లు అమ్ముకుంటారు కక్కుర్తివాడి. కోట్లాది రూపాయలు ఉన్నా కూడా కక్కుర్తివాడి ఆ బియ్యాన్ని అమ్ముకుంటున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. వాళ్ళందరి మీద కూడా చర్యలు తీయాలి. మీరు స్వచ్ఛందంగా వదులుకోరి, మీకు అంతగానం పైసలు ఉంటే, అంతగానం సన్న బియ్యం తినే స్తోమత ఉంటే స్వచ్ఛందంగా రేషన్ కార్డులు వదులుకోరి. రాష్ట్ర ప్రభుత్వం మీద భారం తగ్గుతుంది, మిగతా ఇంకో పేదోనికి న్యాయం జరుగుతుంది. ఎక్కడైనా రేషన్ తీసుకునేలా డ్రా సిస్టమ్, అర్హత ఉన్న ప్రతి వ్యక్తికి నెలకు 6 కిలోల సన్న బియ్యం అందుతాయని, స్వతంత్ర భారతదేశంలో ఇంత పెద్ద సంఖ్యలో జనాభాకు ఇంత పెద్ద సంక్షేమ స్కీమ్ ప్రవేశపెట్టలేదన్నారు. దీన్ని సామాజిక న్యాయం కోసం ఒక నమూనాగా అభివర్ణించారు. తెలంగాణలో దాదాపు 3.10 కోట్ల మంది ప్రయోజనం పొందాలనే లక్ష్యంతో రాష్ట్ర జనాభాలో 85% మందికి ప్రయోజనం ఉంటుందని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా రేషన్ తీసుకోవడానికి వీలుగా డ్రా సిస్టమ్ అందుబాటులోకి తెస్తున్నామని వెల్లడించారు. ఎంతమందికి కొత్త రేషన్ కార్డులు కావాలన్నా అర్హతను బట్టి మంజూరు చేస్తామని, కొత్తగా ఫిజికల్ రేషన్ కార్డులు ఇవ్వబోతున్నామని చెప్పారు. కార్డు ఉన్నా లేకున్నా లబ్ధిదారుల అర్హుల జాబితాలో పేరు ఉంటే, సో కార్డు ఉన్నా లేకున్నా అర్హుల జాబితాలో పేరు ఉంటే సన్న బియ్యం ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఇస్తామన్నారు. సో కార్డు అర్హుల జాబితాలో పేరు ఉంటే ఇక కార్డు ఉన్నా లేకున్నా బియ్యం ఇస్తారట.
ఇక కొత్త అప్డేట్ ఇది. ఇక వీళ్ళ కొత్త వార్త దొరికింది చూడరి. ఇయ్యకపోతే ఆడి కోటా బియ్యం పంపించారో లేదో నాకు ఫోన్ చేయరి. ఏమంటారు అంటే కార్డు ఉన్నా లేకున్నా లబ్ధిదారుల అర్హత జాబితాలు, మొన్న రేషన్ కార్డులకు సంబంధించి లబ్ధిదారుల అర్హుల జాబితా వచ్చింది కదా, ఆ జాబితాలో మీ పేరుంటే చాలు బియ్యం ఇస్తారట. సో కొత్త ration card రాలేదని వచ్చినట్టు ఇక గాబరా పడకుర్రి, రేషన్ బియ్యం అయితే ఇస్తారట. QR కోడ్తో కొత్త ration card. సో ప్రత్యేక తెలంగాణ ఏర్పాటు నాటికి 89,73,708 కార్డులు ఉండేవని, గత 10 ఏళ్లలో 49,479 కొత్త కార్డులు ఇచ్చారని పేర్కొన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో 90 లక్షల రేషన్ కార్డులు ఉండగా 2.85 కోట్ల లబ్ధిదారులు రేషన్ సరుకులు తీసుకుంటున్నట్టు వివరించారు. కొత్త రేషన్ కార్డులో QR code మాత్రమే ఉంటుందని, చిప్పు ఉండదని స్పష్టం చేశారు. QR code మాత్రమే ఉంటుంది అయితే స్పష్టం చేశారు. రేషన్ కార్డుపై ప్రధాని ఫోటోపై సర్కారు ఇంకా నిర్ణయం తీసుకోలేదని, ప్రధాని ఫోటో మీద ఇంకా నిర్ణయం తీసుకోలేట. 30 లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు పంపిణీ ప్రభుత్వం చేయబోతోందని తెలిపారు. దీంతో కార్డుల సంఖ్య కోటికి పెరుగుతుందని, మొత్తం లబ్ధిదారుల సంఖ్య 3.10 కోట్లకు పెరుగుతుందన్నారు. కొత్త కార్డులు దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్న కుటుంబాలకు BPL త్రివర్ణ కార్డులు జారీ చేస్తామని, అంటే బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళకి త్రివర్ణ 3 కలర్స్ ఉంటాయి, ఇక జాతీయ కలర్స్, ఇక వాళ్ళ కాంగ్రెస్ కలర్స్ ఉంటాయి కదా undoubtedly. So BPL below poverty line ఉన్న వాళ్ళకేమో సో ఈ ట్రై కలర్ కార్డు ఇస్తారు. దారిద్ర్య రేఖకు ఎగువ ఉన్న వారికి, ఎబో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళకేమో గ్రీన్ కార్డులు జారీ చేస్తామని చెప్పారు. అర్థమైంది కదా. ఇక నార్మల్ ఇప్పటిదాకా తెల్ల ration card ఉన్న వాళ్ళందరికేమో 3 రంగుల కార్డు వస్తుంది. ఆ pink ration card or whatever even A ration card ఉందో, సో కొంచెం ఎబో మధ్యతరగతి కంటే కొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళకేమో ఈ గ్రీన్ కార్డులు వస్తాయట. పీడిఎస్ బియ్యం కోసం 10,665 కోట్ల రూపాయలు కేటాయించినట్టుగా కూడా వార్త చూస్తున్నాం మనం. ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా పంపిణీ వ్యవస్థ కోసం సంయుక్తంగా 10,665 కోట్లు ఖర్చు చేస్తున్నాయని, కేంద్రం నుంచి 5,489.5 కోట్లు, రాష్ట్రం 5,175.5 కోట్లు భరిస్తుందన్నారు. కొత్త లబ్ధిదారులను చేర్చుకున్న తర్వాత మొత్తం ఖర్చు 13,523 కోట్లకు పెరుగుతుందని అంచనా వేసినట్టు చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా 8,033 కోట్లకు పెరుగుతుందని, తెలంగాణ ప్రభుత్వంపై అదనపు ఆర్థిక భారం దాదాపు 2,858 కోట్లు ఉంటుందన్నారు. పేదల ప్రయోజనాల దృష్ట్యా ఈ ఖర్చును భరించేందుకు ప్రభుత్వం పూర్తిగా సిద్ధంగా ఉందని పేర్కొన్నారు. దశల వారీగా పప్పు, ఉప్పు వంటి ఇతర ముఖ్యమైన వస్తువులు పంపిణీ చేస్తామని. సో రాయితీతోటి వాస్తవానికి రేషన్ కార్డులు ఉన్నోళ్ళకి లేక కాకుండా ఇతరులకు కూడా ఈ ఇప్పుడు రేషన్ కార్డుల మనం జనరల్ కిరాణా కొట్టు ఎట్లుంటుందో గట్లా రాయితీ మీద సరుకులు ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించిందట. ఇప్పుడు ఇది అదే ముచ్చట, పప్పులు ఉప్పులు కూడా ఇస్తుందట. వంటి ఇతర ముఖ్యమైన వస్తువులను పంపిణీ చేస్తామని, అదే సమయంలో ప్రభుత్వం రేషన్ డీలర్ల నెట్వర్క్ను బలోపేతం చేస్తున్నట్లు వెల్లడించారు. వారి కమిషన్లు ఇప్పటికే పెంచామని, వారు విక్రయించగల ఇన్వెంటరీని విస్తరించడానికి, తద్వారా వారి జీవనోపాధి మెరుగుపరచడానికి డెలివరీ గొలుసులో వారి పాత్రకు మద్దతు ఇవ్వడానికి చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. సో మొత్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎక్కడైనా బియ్యం తీసుకోవచ్చు, దాని మీద QR code మాత్రమే ఉంటుంది, చిప్ లేదు. అండ్ బిలో పావర్టీ లైన్ ఉన్న వారికి ట్రై కలర్ 3 రంగుల కార్డు ఉంటుంది, ఎబో పావర్టీ లైన్ ఉన్న వారికి గ్రీన్ కలర్ కార్డు ఉంటుంది. అండ్ ఉప్పు పప్పు లాంటి మిగతా అంశాలు కూడా తీసుకోవచ్చు. ఏప్రిల్ 1 తారీఖు. ఇంకా దీంట్లో ముఖ్యమైన అంశం ఇంకొకటి ఏదంటే కార్డు ఉన్నా లేకున్నా లబ్ధిదారుల అర్హుల జాబితాలో మీ పేరుంటే రేషన్ బియ్యం ఇస్తారట. ఇది మీకు మళ్ళీ మళ్ళీ నొక్కి ఎందుకు చెప్తున్నా అంటే ఒకవేళ మీకు లబ్ధిదారుల దాంట్లో మీ పేరు ఏమన్నా ఉంటే చూసుకోర్రి. సో దాంట్లో లిస్టులో పేరు ఉంటే మీకు వచ్చేస్తాయి అన్నట్టు బియ్యం. ఇది ugadi న సన్న బియ్యం పంపిణీ ప్రారంభంకి సంబంధించిన వార్త.